కోరిన కోరికలు నెరవేర్చే శ్రీ స్వయంభూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దర్శించుకోవడం ఎంతో ఆనందంగా ఉందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర యువజన విభాగ అధ్యక్షులు రాజానగర మాజీ శాసనసభ్యులు జక్కంపూడి రాజా అన్నారు. గురువారం నాడు కోరుకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి క్షేత్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా స్వామివారిని తలనీలాలు సమర్పించి మేట్ల మార్గం ద్వారా కొండపై ఉన్న స్వయంభూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఏడాది మాదిరిగానే ఈ ఏడాది కూడా స్వామివారికి తలనీలాలు సమర్పించుకుని దర్శించుకోవడం జరిగిందన్నారు. స్వామివారి మీద నమ్మకంతో మరియు స్వామివారి విశిష్టతను మరింత ఎక్కువ మందికి తెలియచేయాలనే ఉద్దేశంతో ప్రతి ఏడాది ఈ కార్యక్రమాన్ని నిర్విరామంగా చేపడుతున్నామన్నారు. స్వామివారి చల్లని ఆశీస్సులు దీవెనలు అందరి మీద ఉండాలని, ఈ ప్రాంత ప్రజలందరికీ ఆయురారోగ్యాలు కలగచేయాలని, ఈ కొత్త సంవత్సరంలో రైతులకు మంచి దిగుబడులు రావాలని మనస్ఫూర్తిగా స్వామివారిని కోరుకున్నానని తెలపడం జరిగింది.
భగవాన్కి కోరిన కోరికలు తీర్చే కోరుకున్న లక్ష్మీనరసింహస్వామి భగవాన్కి.
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం.
సంవత్సరం మొదట్లో, కొత్త సంవత్సరానికి మొదట్లో లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క ఆలయంలో తలనీలాలు ఇచ్చి కొండెక్కి స్వామివారి దర్శనం చేసుకుని వారి యొక్క కృపా కటాక్షలు పొందుతూ ఉన్నాము. ఈ ఏడాది కూడా అదే మాదిరిగా కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి వారికి తలనీలాలు సమర్పించడం, కొండెక్కి స్వామివారి దర్శనం చేసుకోబోతా ఉన్నాం. ఇక్కడ రెండు విషయాలు ప్రధానంగా ఈ తలనీలాలు అర్పించేటటువంటి కార్యక్రమం చేయడానికి గల కారణం చెప్పాల్సి వస్తే, ఒకటి నాకు స్వామివారి పట్ల ఉన్నటువంటి నమ్మకం, విశ్వాసం కావచ్చు. రెండవది, నాలాంటి వాళ్ళు వచ్చి ఇక్కడ స్వామివారి ఒక ఆలయంలో ఈ రకమైనటువంటి కార్యక్రమం చేపట్టడంతో స్వామివారి యొక్క చరిత్ర కావచ్చు, లేకపోతే స్వామివారి యొక్క విశిష్టత కావచ్చు, మరింత 10 మందికి వ్యాప్తి చెందేటటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటి లక్ష్యంతో కూడా ఈ యొక్క కార్యక్రమం చేపడతా ఉన్నాం. నాతో పాటుగా చాలామంది మా పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, పెద్దలు వారు కూడా వారి యొక్క తలనీలాలని సమర్పిస్తూ ఉన్నారు ప్రతి సంవత్సరం కూడా. స్వామివారి యొక్క చల్లటి ఆశీస్సులు, దీవెనలు అందరికీ ఉండాలని, ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా మంచి జరగాలని, ఆయురారోగ్యాలు ఉండాలని, కొత్త సంవత్సరం రైతులందరికీ కూడా మరింత ఆదాయం వచ్చేటట్టుగా పంటలు దిగుబడులు పెరగాలి, వాతావరణం అనుకూలించాలి, అందరూ బాగుండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా ఆ లక్ష్మీనరసింహస్వామి వారిని వేడుకుంటూ ఈవేళ రాష్ట్రంలో పరిస్థితి చూసిన లేక మన నియోజకవర్గంలో పరిస్థితి చూసిన అభివృద్ధి నిల్లు, అవినీతి ఫుల్లు లాగా ఉన్నటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఇవాళ నియోజకవర్గంలోనే పరిస్థితిని ఒక్కసారి గమనిస్తే కాళ్ళు అరిగేటట్టుగా అధికారుల చుట్టూ, మంత్రుల చుట్టూ గడిచినటువంటి కాలంలో తిరిగి కోట్లాది రూపాయలు మంజూరు చేయించి వివిధ స్టేజెస్లో ఈవేళ వివిధ శాఖలకు సంబంధించినటువంటి పనులు ఉన్నటువంటి పరిస్థితులు కొన్ని పూర్తయిపోయినాయి, కొన్ని శాంక్షన్ అయ్యి టెండర్ పిలిచి వర్క్ ప్రోగ్రెస్లో ఉన్నటువంటి పరిస్థితులు కొన్ని ఉన్నాయి, కొన్ని శాంక్షన్ అయ్యి టెండర్లు పిలిచి జస్ట్ అప్పుడే మొదలుపెట్టి ఉన్నటువంటి స్థాయిలో కొన్ని ఉన్నాయి, కొన్ని శాంక్షన్లకి ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి, జీవోలు కానీ అవన్నీ కూడా చేసినటువంటి పరిస్థితులే. మరో పక్కన ఏదైతే ప్రకృతి విపత్తుల కారణంగా తీవ్రంగా నష్టపోయినటువంటి రైతులకి గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ సీజన్లో అయితే రైతు నష్టపోయాడో అదే సీజన్లో ఎన్యూమరేషన్ పూర్తి చేసి సోషల్ ఆడిట్కి సెక్రటేరియట్లో స్థానిక ఏదైతే గ్రామ సచివాలయాల్లో డిస్ప్లే చేసి వాటిలో ఏమైనా కరెక్షన్స్ ఉంటే కానీ మళ్ళీ వాటిని కూడా కన్సిడర్ చేస్తూ లిబరల్గా నష్టపోయిన ఏ రైతుకి కూడా ఇబ్బంది కలగకూడదు, ప్రతి రైతుకి కూడా అండగా నిలవాలి అనేటువంటి లక్ష్యంతో ఆవేళ ఆ ప్రభుత్వంలో పనిచేస్తాయి. ఈవేళ మరి వరుసగా ప్రకృతి విపత్తుల కారణంగా నష్టపోయినటువంటి రైతుకి ఖరీఫ్ అయిపోయింది, రబీ అయిపోయింది, ఈవేళకి కూడా కనీసం ఇంకా ఏ రైతుకి కూడా కనీసం ఆర్థికంగా ఆ నష్టాన్ని పూడ్చినటువంటి కార్యక్రమం ఈ ప్రభుత్వం చేయలే. మరో పక్కన ఏదైతే ఈవేళ కోరుకొండ మండలంలో ప్రత్యేకించి పరిస్థితులు చూస్తే కోరుకొండ కానీ సీతానగరం మండలంలో కానీ ఈ స్థానిక నాయకులే, ఈ శాసనసభ్యులు, వీళ్ళ గ్యాంగ్ ఏదైతే ముఠా ఉందో కొన్ని రైస్ మిల్లర్లకి మాత్రమే ధాన్యాన్ని తోలాలని చెప్పి కండిషన్ పెడతారు, అధికారుల మీద ఒత్తిడి చేస్తారు. వాళ్ళేమో సోషల్ మీడియాల్లో వాట్సాప్ గ్రూపుల్లోని కోరుకొండ మండలంలో ఉన్న రైస్ మిల్లర్లకు తప్ప వేరే ఎక్కడా కూడా తోలడానికి వీల్లేదు అని చెప్పి వాట్సాప్లో పెడతారు. వెంటనే కలెక్టర్ ఏమో అధికారిని సస్పెండ్ చేస్తారు.
మనం చూస్తే ఎవరైతే అధికారులకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చి కొండలు, చెరువులు అది ఇది అని లేకుండా లిక్కర్లో వీళ్ళే ఉంటారు, వీళ్ళ నాయకులు వీళ్ళే టెండర్లు వేస్తారు, ఎవరిని టెండర్లు వేయొద్దు అని చెప్పి బెదిరిస్తారు. సీతానగరంలో వీళ్ళే టెండర్లు, లేక కోరుకొండలో వీళ్ళే, రాజానగరంలో వీళ్ళే. ఇది పోయి ఎక్కడైనా చూసుకోండి, కావాల్సి చెక్ చేసుకోండి. నేను చెప్పే దాంట్లో ఏ ఒక్కటి కూడా అబద్ధం కానీ అవాస్తవం కానీ ఉండదు. మనం స్వయానా చూసాం, చిన్నకొండేపూడి గ్రామంలో ఏ మాదిరిగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు జనసేన వాళ్ళు కలిసి వాటాల కోసం కొట్టుకున్నటువంటి పరిస్థితి. ఇట్లా చూస్తే అది ఇది అని లేదు, అన్ని స్థాయిల్లోని కూడా అవినీతి ఫుల్లు, అభివృద్ధి నిల్లు. ఈవేళ ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి పరిస్థితి. ఇంకా కాస్త సమయం ఇస్తా ఉన్నాం మీకు. మీ ప్రవర్తన, మీ పనితీరు మార్చుకోకపోతే ప్రజలే రోడ్లెక్కి బట్టలు ఊడదీసి చెప్పులు పెట్టి తన్ని తరిమేటటువంటి పరిస్థితి వస్తుంది. గతంలో ఏదైతే మీ ఒరిజినల్ క్యారెక్టరు, మీ అంచెలంచెలుగా మీరు ఏదైతే అవినీతిలో కానీ అక్రమాల్లో కానీ లేక మోసాలు చేసి కానీ పైకొచ్చారో, ఈవేళ అదే ధోరణిలో రాజకీయాల్లో కూడా నడవాలి అని అనుకుంటే ఇదేం ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ కాదు, ఇది ప్రజా వ్యవస్థలో ఉన్నటువంటిది. ప్రజల్లో ఉన్నప్పుడు మన బుద్ధులు మారకపోతే రోడ్ల మీద ఈడ్చి తన్నేటటువంటి పరిస్థితి వస్తుంది. దయచేసి అది గమనించుకోండి. ఎవరైతే ఈవేళ ఒక గాలిలో ఒక మోసపూరితమైనటువంటి వాగ్దానాలు ఇచ్చి మభ్యపెట్టి యథావిధిగా ప్రజల్ని ఎప్పుడూ పంగనామాలు పెట్టి మోసం చేసేటటువంటి రీతిలోనే ఈసారి కూడా మరోసారి ప్రజల్ని మోసం చేసి అధికారంలోకి వచ్చారో, ఇప్పటికే ప్రజల దగ్గర తిరుగుబాటు మొదలైంది. అమ్మఒడి ఎత్తిపోయింది, రైతు భరోసా ఎత్తిపోయింది, ఆసరా పోయింది, చేయూత పోయింది, అన్నీ పోయినాయి మనకి మిగిలి. కానీ 7 నెలలు పూర్తి కావస్తున్నప్పటికీ కూడా అధికారంలోకి వచ్చి ఎక్కడ అంగుళం పని కూడా ముందుకు వెళ్తా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఎక్కడా కూడా కనిపించట్లేదు. కానీ బహుశా మరి అంతకు పూర్వం కూడా ఈ స్థాయిలో తెలుగుదేశం పార్టీ ఇదే కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఈ స్థాయిలో ఉందా, లేకపోతే ఇప్పుడు అంతకంటే ఘోరంగా ఉందా, లేకపోతే వీరిద్దరూ 2019కి ముందు అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడు మళ్ళీ 24 ఎన్నికల్లో గెలిచినటువంటి వాళ్ళు పోటీ పడుతున్నారా ఈ కూటమి ప్రభుత్వంలో అనేటువంటిది అవినీతిలో కనిపిస్తూ ఉంది.
బహుశా పాత్రికేయ సోదరులు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా చాలామంది మీరు సీనియర్లు కూడా ఉన్నారు. ఒకసారి ఆలోచన చేయండి. దాదాపుగా 20 ఏళ్ళు 30 ఏళ్ళ నుంచి మీరు ఈ సర్వీస్లో ఉన్నటువంటి వాళ్ళు, ఇంతకాలం రాజకీయాల్ని దగ్గర నుంచి గమనిస్తూ ఉన్నటువంటి వాళ్ళు, పరిపాలన రంగాన్ని దగ్గర నుంచి గమనిస్తూ ఉన్నటువంటి మీరు గడిచినటువంటి 7 నెలల కాలంలో మనం గమనిస్తే సీతానగరం మండలంలో రోజుకొక ఇసుక మీద దోపిడీకి సంబంధించినటువంటి అంశం స్వయాన టీడీపీ పార్టీకి రోజు తెల్లారు లెగిస్తే వంతు వాళ్ళకి వత్తాసు పలికేటటువంటి ఛానళ్ళు కానీ పేపర్లు కానీ ఈవేళ ఏ స్థాయిలో ఈ నియోజకవర్గంలో జరుగుతూ ఉన్నటువంటి అవినీతి కార్యక్రమాల మీద రాస్తూ ఉన్నారు. ట్రాక్టర్లతో గుద్దేస్తారు, లారీలతో గుద్దేస్తారు ఎవరైనా దానికి అడ్డొస్తే. సింగవరం సర్పంచ్ పోసియ్య అనేటువంటి వ్యక్తి, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి సర్పంచ్, స్వయంగా వెళ్ళి ఆయనే ర్యాంపులో కాలు పట్టుకుంటాడు, బతిమలాడతాడు, అయ్యా బాబు దయచేసి వాటరింగ్ చేయండి, దయచేసి వాహనాల్ని స్లోగా వెళ్ళమనండి అని చెప్పి మాట్లాడినటువంటి వీడియో మనం చూసాం. ఒక సర్పంచ్ కాలు పట్టుకుంటాను, దయచేసి మా ప్రజల్ని చంపేయకండి అని చెప్పి అడిగినటువంటి పరిస్థితి. మరో పక్కన ఇదే తెలుగుదేశం పార్టీ వాళ్ళకి సంబంధించినటువంటి కాస్తంత వాళ్ళకి ఫేవర్గా ఉండేటటువంటి వాళ్ళు, లేకపోతే వాళ్ళకి ఫేవర్గా ఉండేదానికంటే కూడా మనం గమనిస్తే చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ సెంట్రల్ జైల్లో ఉన్నటువంటి సందర్భంలో వారి కుటుంబ సభ్యులు ఎవరి ఇంట్లో అయితే నివాసం చేశారో వాళ్ళ క్వారీలు ఎప్పటి నుంచో నడుపుకుంటా ఉన్నారు. బహుశా 40 ఏళ్ళు 50 ఏళ్ళు పైనుంచి నడుపుతూ ఉన్నారు. ఈ రోజు మేము అధికారంలో ఉన్నప్పుడు కూడా వాళ్ళంతా పద్ధతి ప్రకారమే నడుపుతా ఉన్నారు, అన్ని రూల్స్ ప్రకారమే వెళ్తా ఉన్నప్పుడు వాళ్ళ జోలికి ఎందుకు పోయేదని చెప్పి ఏ రోజు వాళ్ళ వైపు కనీసం కన్నెత్తి చూసినటువంటి పరిస్థితి కూడా లేదు. ఈ పూట వాళ్ళని కూడా బెదిరించి వాళ్ళ లారీలను ఆపుతారు, వాళ్ళ క్వారీలను ఆపుతారు, వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు ఇస్తారా లేదా ఇస్తేనే మీ క్వారీ నడుపుకునేదని చెప్పని అంటారు. మరో పక్కన మనం గమనిస్తే భూపాలపట్నం గ్రామంలో డ్రగ్స్ దొరికినటువంటి పరిస్థితి. ఈ మధ్య బూరుగుపూడి గ్రామంలో మనం చూసాం రేవ్ పార్టీ. బహుశా ఎప్పుడు కూడా ఈ సంస్కృతి మన చుట్టుపక్కల ఎప్పుడు కూడా మన గోదావరి జిల్లాలో బహుశా ఎప్పుడు కూడా కనిపించి ఉండదు. లేక అనకాపల్లిలో దొరికినటువంటి భారీ మొత్తంలో గాంజా ఏదైతే దొరికిందో ఆ గాంజాకి సంబంధించినటువంటి మూలాలు మన ప్రాంతంలోనే, మన నియోజకవర్గంలోనే మన స్థానిక శాసనసభ్యుల తాలూకా వ్యక్తులు కనిపిస్తూ ఉంటారు.
విఆర్ఓ దగ్గర నుంచి ఎంఆర్ఓ వరకు, పంచాయత్ సెక్రటరీ దగ్గర నుంచి ఎండిఓ వరకు, హోంగార్డు దగ్గర నుంచి సర్కిల్ ఇన్స్పెక్టర్ వరకు, ఏ శాఖ అయినా చూసుకోండి, కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు ఎవరిని పోస్టింగ్ వేయాలన్నా కూడా డబ్బులు ఇస్తే తప్ప ఇక్కడ పోస్టింగ్లు పడవు. వాళ్ళు సహజంగా డబ్బులు ఇచ్చి పోస్టింగులు తీసుకుని వచ్చేవారు నమ్మి చెవులో పూలు మాత్రమే మిగిలినాయి అని చెప్పి ప్రజలు ఇప్పటికే తీవ్రమైనటువంటి ఆవేశం, ఆవేదన, కోపం, ఉక్రోషం అన్ని రకాలుగాను కూడా ఈ ప్రభుత్వం మీద ఉన్నది. దయచేసి అది గమనించుకోండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా ఈవేళ పాత్రికేయ సోదరులకి ఈ సందర్భంగా ముఖ్యమైనటువంటి విషయం చెప్పదలుచుకుంది ఏంటి అని అంటే, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు పేపర్ల ముందు సోమవారానికల్లా కొనేస్తామని చెప్పి స్టేట్మెంట్లు ఇవ్వడం, మళ్ళీ తిరిగి మనిషి పత్తా లేకపోవడం, ఇవన్నీ ఊరికినే డ్రామాలు వద్దు. ప్రతి రైతుది ప్రతి గింజ కొనుగోలు అనక చేయకపోతే ఖచ్చితంగా మీరు ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి వస్తుంది అనేటువంటిది మాత్రం బుర్రలోకి ఎక్కించుకోమని చెప్పి మాత్రం ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నా, హెచ్చరిస్తా ఉన్నా ఖచ్చితంగా.